అప్పు తీసుకుని ఎన్ని రోజులు అవుతుందిరా? అప్పు కడతావా లేదా ఇంటికి లాక్ చేసుకుపోమంటావా? ఇంకో రెండు రోజుల్లో నువ్వు నాకు అప్పు కట్టే తీరాలి, ఓకేనా?
నీ అప్పు కట్టేస్తాను సామె. నా నేలనన్నా అమ్మేసి నీ అప్పు రెండు రోజులు తీర్చేస్తాను. నాకు అన్నం పెట్టే భూతల్లివి నీవే అమ్మా. నిన్ను అమ్ముకోవాలంటే నా మనసు చాలా బాధగా ఉందమ్మా. కానీ అప్పుల బాధలు ఎక్కువైపోయాయి, అమ్ముకోలేకపోలేకపోతున్నానమ్మా. నన్ను క్షమించమ్మా.
ఏమబ్బాయా చాలా బాధపడుతున్నావా? ఏమైందా? ఏమన్నా కష్టాలా?
నాకు అప్పుల బాధలు ఎక్కువైపోయినాయి మామా, వేరే దిక్కు లేదు. పొలం అమ్మేయాలనుకుంటున్నాను, చాలా బాధగా ఉన్నది మామా.
మా నాయన రెండు ఎకరాలు సంపాదించినాడు నాకు. అప్పుల పాలు అయిపోయి నేను దారి పోసుకునే నేను లాస్ట్కి పిల్లలకి ఏమీ లేకుండా చేసుకునే నేను. ఇప్పుడు భూమి కొనాలన్నా కూడా కొనలేకపోతున్నావురా. ఆ విధంగా నువ్వు కూడా చేసుకోబాకరా
నువ్వు చెప్పింది కరెక్టే మామా. మా నాన్న నాకు ఈ నేల సంపాదించి పెట్టినాడు. అప్పుల బాధ భరించలేక ఈ నేలను కూడా అమ్ముకునేస్తే నా పిల్లలకు నేను ఏమీ లేకుండా చేసిన అవుతాను. కష్టపడైనా నేను నా అప్పులు తీర్చుకుంటానే కానీ నేలను మట్టుకు అమ్మను మామా.
మచ్చా, అట్నే చెయ్యి.